ఈ నెల 17వ తేదీన చిలకలూరిపేట సమీపంలో ఉన్నటువంటి బొప్పూడి ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం ప్రక్కనే ఈ రాష్ట్ర భవిష్యత్తుని, భావితరాల యొక్క భవిష్యత్తుని నిర్ణయించే విధంగా గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చీకటి పాలనని అంతమొందించాలి, దానికి ప్రజలంతా కూడా కంకణదారులు కావాలి అనేటువంటి మహాసంకల్పంతో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఉమ్మడిగా ప్రజానీకానికి ఒక దిశానిర్దేశం చేయటం కోసం సభను ఏర్పాటు చేయటం జరిగింది. ప్రజాగళం పేరుతోటి. ప్రజాగళం, ప్రజల యొక్క గొంతుక, ప్రజల యొక్క ఆలోచన, ప్రజల యొక్క అవసరాలు దానిలో చర్చకొచ్చే విధంగా, ప్రతిబింబించే విధంగా ప్రతిష్టాత్మకంగా ఆ సభను నిర్వహించాలి అని చెప్పేసి భావించడం జరిగింది. ఆ సభలో సాక్షాత్తు ఈ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఇంకా వేదిక పైన 3 పార్టీలకి చెందినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా ఉండే విధంగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి ప్రజానీకానికి ఒక దిశానిర్దేశం చేయాలి అని భావించడం జరిగింది. ఒక దేశ ప్రధాని బహిరంగ సభకు వస్తే దానికి అడుగడుగునా కూడా ఇబ్బందులు, ఒక కుట్రపూరితమైనటువంటి చర్యలు దాని వెనకమాల కనపడతా ఉన్నాయి. ఇక్కడ రెండు విషయాలు ప్రధానంగా చర్చకొస్తా ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ సభ అనంతరం ఇప్పటివరకు కూడా రాష్ట్రంలో ఎక్కడ చూసినా చర్చ ఏంటంటే, ఈ రాష్ట్రం ఎటుపోతా ఉంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు పోలీస్ రూల్స్ను పాటిస్తున్నారా, జగన్మోహన్ రెడ్డి అనుయాయులుగా పనిచేయడానికి సిద్ధమయ్యారా అనేటువంటి ఆలోచన, చర్చ ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. 300 ఎకరాల్లో సభను ఏర్పాటు చేసి, వందలాది ఎకరాల్లో ఆ భూమిలో పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేసి, లక్షలాది మంది ప్రజానీకం వచ్చినా సౌకర్యాలు ఉండే విధంగా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తే, పేరుకి పోలీస్ యంత్రాంగం అక్కడ మోహరించినట్లుగా టీవీల్లో ఊదరగొట్టారు తప్ప ఆచరణలోకి వచ్చినప్పుడు సభను జయప్రదం చేయటంలో, ఆ సభని జయప్రదంగా నిర్వహించుకునే దానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవటంలో పోలీసులు పూర్తిగా కూడా విఫలమయ్యారు. ఇక్కడ చర్చ ఏంటంటే, ఈ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం విఫలమైందా, చేతకాంతనంతో ఉందా, లేక జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం సభని విఫలం చేసేందుకు, సభకి విఘ్నాలు కల్పించేందుకు ప్రయత్నం చేసిందా? ఇది ఈరోజు రాష్ట్రంలో ప్రధానమైనటువంటి చర్చ. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పోలీసు తీరు మనం గమనించాం. ఈ రాష్ట్రంలో ప్రతి ప్రజలు, ప్రతి ఒక్క పౌరుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసుల తీరు గమనించినటువంటి పరిస్థితి ఉంది. పార్టీలకు అతీతంగా ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలపైన దమనకాండ సాగించారు. ఈ రాష్ట్రంలో పోలీసులు ప్రజలిస్తున్నటువంటి, ప్రజలు కడుతున్నటువంటి పన్నులతోటి వచ్చే ఆదాయంతో జీతాలు తీసుకుంటున్నట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి జీతగాళ్లలాగా పనిచేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూసాం. ఎక్కడా కూడా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కేటువంటి పరిస్థితి లేదు. ఎంత అన్యాయం జరిగినా, దాడులు జరిగినా, హత్యలు జరిగినా దానిపైన సరైనటువంటి స్పందన లేదు. ఎక్కడా కూడా పోలీసులు కదిలి పోలీస్ డ్యూటీ చేసినటువంటి దాఖలాలు లేవు. ఫలితంగా ఈరోజు రాష్ట్రం నేరస్తులకి, నేరపూరిత ఆలోచనలు కలిగినటువంటి వారికి అడ్డాగా మారిపోతూ ఉంది. ఏ నేరం చేసినా, ఏ క్రైమ్ చేసినా కూడా ఏముంది, ఏమవుతుంది, మనకు అధికార పార్టీ అండుంటే బ్రహ్మాండంగా జరిగిపోతుంది అనేటువంటి భావనకి ఈ రాష్ట్రంలో నేరస్తులు వచ్చారు. దానికి అలా వచ్చే విధంగా ఈ రాష్ట్రంలో పోలీసు అధికారులు కొంతమంది వారికి వత్తాసు పలికారు. మనం గతంలో చూసాం, పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీ రొంపిచెర్ల మండల అధ్యక్షుడు బాలకోటిరెడ్డి పైన హత్య జరిగింది. బాలకోటిరెడ్డిని హత్య చేశారు. ఆ హత్యాయత్నం జరిగి హాస్పిటల్లో ఉన్నప్పుడు తుపాకీతో కాలిస్తే ఆ జిల్లా ఎస్పీ, పల్నాడు జిల్లా ఎస్పీ, ఈరోజు ఈ సభ వైఫల్యంలో ప్రధానమైనటువంటి కారకుడు ఎవరైతే ఉన్నారో ఆ ఎస్పీ గారు ఆ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఇది అంతర్గతమైనటువంటిది, పార్టీలో ఉన్నటువంటి ముఠాల మధ్య పోరు అని చెప్పి చెప్పాడు. అంటే ఇంటెలిజెన్సీ విభాగం అక్కడ పార్టీల మధ్య అంతర్గతంగా విభేదాలు ఉన్నాయని తెలిసినా ఈయనకి హత్య జరుగుతుంటే చూస్తూ ఉన్నటువంటి చరిత్ర ఆ ఎస్పీకి ఉంది. వాస్తవానికి పోలీస్ అధికారులు పై అధికారులు కనుక సరైనటువంటి స్థితిలో ఉండుంటే, రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి ఆలోచన కలిగి ఉన్నట్టయితే ఆ రోజే ఆ ఎస్పీ పైన చర్యలు తీసుకోవాలి. అంత బహిరంగంగా నేరం జరగటానికి ఆయన కారణం చెప్పాడు, హత్య జరగటానికి ఉదంతం చెప్పాడు. అంటే అది తెలిసినా కూడా, హత్య జరుగుతున్నా కూడా చూసి చూడనట్టుగా వ్యవహరించే పద్ధతి చంపుతుంది తెలుగుదేశం వాళ్ళని కాబట్టి. అంటే అక్కడ వాస్తవంగా అది పార్టీ అంతర్గత విషయాలు కాదు, కానీ దాని కారణంగా చనిపోయాడు, చంపబడ్డాడని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్పేటువంటి పరిస్థితికి ఈరోజు పోలీస్ యంత్రాంగం వచ్చింది. అలాంటి ఉదాహరణలు, ఉదంతాలు అనేకమైన గతంలో మనం చూసాం. దాంట్లో ప్రధానంగా పల్నాడు జిల్లాలో బీసీలపైన జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు మనం చూస్తూ వస్తూ ఉన్నాం. అటు మాచర్ల అయితేనేమి, గురజాల అయితేనేమి, నరసరావుపేట అయితేనేమి, ఈ ప్రాంతాల్లో జరిగినటువంటి వాటిలో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పోలీస్ బాస్ యొక్క, ఆ జిల్లా ఎస్పీ యొక్క వైఫల్యం, లేదంటే నేరస్తులకి తను సహకరించేటువంటి విధానం దీనికి అద్దం పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు సాక్షాత్తు ప్రధానమంత్రి, ఈ రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా కూడా అవినీతిమయమైపోయింది, మంత్రులంతా కూడా అవినీతి సామ్రాట్లు అయిపోయారు, వాటన్నిటికీ ఫైనల్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దాంట్లో ప్రధానమైనటువంటి పాత్రధారుడు అని చెప్పేసి అని ప్రధానమంత్రి గారు ఈ రాష్ట్రం యొక్క దుస్థితిని, ఈ రాష్ట్రం వెనుకబడినటువంటి పరిస్థితిని, ఈ రాష్ట్రంలో ల్యాండు, శాండు, వైను, మైను ఈ 4 అంశాలు, ప్రకృతి సంపద, ప్రభుత్వ సంపద ఏ విధంగా దోపిడీకి గురవుతా ఉంది, దీన్ని అడ్డుకోపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు లేదు, అంధకారం అయిపోతుంది అనేటువంటి ఆలోచనతోటి డబుల్ ఇంజిన్ సర్కార్ తీసుకురావాలి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకురావాలి అని చెప్పేసి భావించి వారు సభలో మాట్లాడటానికి వస్తే కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్, పార్కింగ్ స్థలాల్లోకి వాహనాలు పంపించే దాంట్లో పోలీసు వైఫల్యం, సభలోకి వచ్చినటువంటి ప్రజానీకం తోసుకొని ముందుకొస్తా ఉంటే వేదిక పైన ప్రధానమంత్రి అంటే Z+, Z, ఎస్జిపిలు, స్పెషల్ కమాండోస్ సెక్యూర్ భద్రతలో ఉండేటువంటి నాయకత్వం స్టేజ్ పైన ఉంటే కింద నుంచి స్టేజీ ముందుకు నెట్టుకొని వస్తూ ఉంటే ప్రజలు పోలీసులు చూస్తూ ఉన్న పరిస్థితి. నిజంగా పోలీసులు అంత చేతగాని వాళ్ళ? నిజంగా ఆపలేకపోయేవాళ్ళ? రెండో వైపున ఏం జరుగుతూ ఉంది? ప్రధానమంత్రి గారికి బహుకరించడం కోసం ఈ రాష్ట్రంలో ఐకాన్గా ఉన్నటువంటి ఉత్పత్తులు, అవి కొండపల్లి బొమ్మలు కానివ్వండి, దైవ చిత్రపటాలు కానివ్వండి, శాలువాలతో దుశ్శాలువాలతో సన్మానించడం కోసం కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులు, పార్టీలో కీలకమైనటువంటి నేతలు వస్తేనేమో పోలీసులు అంటే కేంద్ర ప్రభుత్వ బలగాలు అనుమతించినా కూడా వీళ్ళు మాత్రం వాళ్ళని వెనక్కి నెట్టేసేటువంటి పరిస్థితి. కానీ జనం మాత్రం తోసుకొని వస్తూ ఉంటే చూస్తూ ఉండే పరిస్థితి. విఐపి గ్యాలరీని విడిజనంతో నింపేశారు. మైకు సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మాట్లాడేటప్పుడు సాక్షాత్తు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు ఎన్నిసార్లు అంతరాయం అండి? మైక్ అన్నిసార్లు అంతరాయం ఏర్పడటంలో ఒక్కసారి ఏర్పడింది. ఎంత భద్రత తీసుకోవాలి, ఎంత బాధ్యతగా వ్యవహరించాలి? అలాంటిది పదే పదే ఆ సీన్ రిపీట్ అవుతా ఉంది అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం పెద్ద ఎత్తున చర్చిస్తూ ఉన్నారు. ఇదే కొనసాగితే భవిష్యత్తు ఏమిటి, భవిష్యత్తులో ప్రజల యొక్క పరిస్థితి ఏమిటి అనేటువంటి విషయం ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది రాష్ట్రంలో. అందుకనే మనం గతంలో ఉదాహరణలు చూసాం. కేంద్ర ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వ బలగాలు ఉన్నప్పటికీ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం సరిగ్గా స్పందించక వారికి కావాల్సినటువంటి భద్రతని ఏర్పాటు చేయకపోతే 2022 జనవరి 5వ తేదీన పంజాబ్లో జరిగినటువంటి ఉదంతం మనం చూసాం కదా. అక్కడ ఉన్నటువంటి ఎస్పీ అయితేనేమి, డిఎస్పీలు అయితేనేమి, ఇతర పోలీస్ అధికారులను అయితేనేమి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు పర్యటనకు వస్తే సాక్షాత్తు ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా డీజీపీ ఆ ప్రోగ్రాం అంతా కూడా, ఆ కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రం కాదు, ఏ రాష్ట్రంలో ఉన్నది ప్రోటోకాల్. కానీ ఈ రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ కానీ డీజీపీ కానీ దాన్ని పర్యవేక్షించినటువంటి దాఖలాలు కనపడటంలా.
పర్యవేక్షించి ఉండుంటే ఈ పరిస్థితి దాపురించేటువంటిది కాదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఫల్యాలు బయటకు వస్తాయని చర్చ జరుగుతుందని, ఆ చర్చ జరిగేటువంటి దానికి బదులుగా రెండవ విషయాన్ని, లెక్కలేని తనాన్ని జనానికి చెప్పాలి అనేటువంటి భావంతో మాకు ప్రజలన్నా గౌరవం లేదు, ప్రధానమంత్రి అన్నా గౌరవం లేదు, మేము ఎవరిని లెక్క చేయం, మేమే, మాది మాదే, మేమేమైనా చేస్తాం, ఈ రాష్ట్రంలో భారత రాజ్యాంగ స్ఫూర్తిని మేము అడాప్ట్ చేసుకోం, మేము ఆచరించాం, మేము ఇక్కడ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు జరుపుతాం, మేము దుర్మార్గాన్ని అమలు జరుపుతామని ప్రజలకు చాటదలిచారా? రాజకీయ పార్టీలు దాన్ని చాటదలిస్తే ప్రజాధనంతో జీతభత్యాలు తీసుకుంటూ శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి వారు, ప్రజల యొక్క భద్రతని, మాన ప్రాణాలని కాపాడాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం దానికి వత్తాసు పలుకుతారా? ఇది ప్రజల్లో ఈరోజు ఉన్నటువంటి చర్చ. దీనిపైనే మేము అడుగుతా ఉన్నాం, పల్నాడు జిల్లా ఎస్పీ గారు లేదా గుంటూరు రేంజ్ డిఐజీ గారు, డీజీపీ గారు ఈరోజు ఏం చేస్తా ఉన్నారు? ఈ రకమైనటువంటి వైఫల్యం ఎందుకు జరిగింది? ఎందుకని మీ పోలీసులు సరిగ్గా వ్యవహరించలేదు? దీనిపైన ఏమన్నా విచారణ జరిపించారా? సభ అయిపోయింది 17వ తేదీ, ఈరోజు 20వ తేదీకి వచ్చాం. ఈ మధ్య 4 రోజులు కాలం గడిచింది. ఈ 4 రోజుల్లో కూడా ఎక్కడా కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఒకవైపున ప్రజాగళం సభకేమో ఈ విధమైనటువంటి అడ్డంకులా, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేటువంటి సిద్ధం సభ దగ్గర నుంచి ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు జరిపే సభల వరకు పోలీస్ యంత్రాంగం అంతా కూడా వైసీపీ వాలంటీర్ల మాదిరిగా, వైసీపీ పార్టీ కార్యకర్తల మాదిరిగా పోలీసులంతా కూడా ఆ కార్యక్రమాన్ని పర్యవేక్షించి ఎక్కడా కూడా వారికి ఇబ్బందులు రాకుండా, ప్రజలు వారిని ప్రశ్నించకుండా ఉండే విధంగా మీరంతా కూడా వెంట తిరగటమా? ఏంటి? ఎవరి కింద పనిచేస్తా ఉన్నారు? మీరు ప్రజల రక్షకులా, వైసీపీ పార్టీ కార్యకర్తల్లాగా పనిచేసి వైసీపీ పార్టీకి వారిచ్చే జీతభత్యాల మీద ఆధారపడి పనిచేసేటువంటి ఉద్యోగుల్లాగా పనిచేస్తారు? ఇది ఈరోజు చర్చిస్తూ ఉన్నారు. అందుకనే మేము చెప్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో ఈ విఫలమైనటువంటి శాంతి భద్రతలు, విఫలం చెందుతూ ఉన్నటువంటి ఈ శాంతి భద్రతల నుంచి సరైనటువంటి దిశానిర్దేశం జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే పోలీస్ అధికారులకి మేము చెప్తా ఉన్నాం, ఇప్పటి వరకు జరిగింది గత 5 సంవత్సరాలుగా మీ అవసరాల కోసమో, పై అధికారుల యొక్క మెప్పు కోసమో, వారు పై నాయకుల యొక్క మెప్పు కోసమో ప్రజల హక్కుల్ని కాలరాచినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా జరిగింది. కోడ్ వచ్చింది. ఈ కోడ్ వచ్చిన తర్వాత అయినా మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. పంచాయతీ ఎన్నికలు జరిగితే మీరే ఓట్లేస్తారు, మీరే నామినేషన్లు విత్డ్రా చేపిస్తారు, మీరే అభ్యర్థులుగా ఎవరన్నా పోటీ చేస్తే పోలీస్ స్టేషన్లకు తీసుకొని వచ్చి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా, ఆఖరికి వైసీపీ పార్టీలో రెబల్గా పోటీ చేసిన వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లకు తీసుకొని వచ్చి కూర్చోబెట్టి పంచాయతీలు చేశారు. మండల ఎన్నికలు జరిగితే అదే తీరు, మున్సిపల్ ఎన్నికలు జరిగితే అదే తీరు. ఈరోజు రాష్ట్రంలో పోలీసులు శాంతి భద్రతలను కాపాడి, ప్రజల హక్కులను కాపాడి, ప్రజాస్వామ్య హక్కులను కాపాడి, ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఎన్నికలు నిర్వహించడానికి తోడ్పడాల్సినటువంటి వారు ఇంత దుర్మార్గాలు చేశారు. ఈరోజు సాధారణ ఎన్నికల కోడ్ వచ్చింది. ఇప్పుడు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రేపటి రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా ఈ ప్రభుత్వాన్ని దించివేయటానికి కంకణదారులై ఉన్నారు, కంకణం కట్టుకున్నారు, సిద్ధమంటే సంసిద్ధం అని చెప్పి కథన రంగంలోకి దూకుతూ ఉన్నారు. ఈరోజు ప్రజలను ఆపటం మీ తరమా? మీరు అనుకుంటున్నారా? అధికారం ఉన్నప్పుడు మీరు చేసినట్టుగా ఈరోజు మీరు వైసీపీ పార్టీ గూండాల్లాగా, కార్యకర్తల్లాగా, నాయకుల్లాగా మీ మీ స్థాయిల్లో బట్టి మీరు వ్యవహరించాలి అనుకుంటే ప్రజలు చూస్తా ఊరుకుంటారా? పోలీస్ అధికారివి కాబట్టి, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు నీకు ఉన్నాయి కాబట్టి ఈరోజు పోలీసులు ఈ రకమైనటువంటి దుర్మార్గాలు, దాష్టికాలు చేసినా కూడా ప్రజలు సహించారు. నీ కాకి బట్టలు చూసి, నీ భారత సింబల్ను చూసి, ఈరోజు ఈ పోలీసు సింబల్ను చూసి వదిలిపెట్టారు. అలా కాకుండా ఈరోజు కూడా నువ్వు నేను వైసీపీ పార్టీ కార్యకర్తలాగా, వాళ్ళ పార్టీ నుంచి వాలంటీర్లాగా, వాళ్ళ పార్టీలో రౌడీలాగానే పనిచేస్తాను అంటే నిన్నెందుకు ఖాతరు చేయాలి? నిన్ను కూడా ఒక వైసీపీ కార్యకర్తలాగా, ఒక దుర్మార్గుల్లాగా, అపోజిషన్ పార్టీలో ఉండేటువంటి వ్యక్తిలాగా చూస్తే నీ పరిస్థితి ఏమిటి? ప్రజలు ఆ స్థితికి వచ్చే వరకు కూడా తెచ్చుకోవద్దు అనేది మా విజ్ఞప్తి. జరిగింది, చేశారు, మీ అవసరాలు ఉన్నాయో, మీ ఆశ ఉందో, మీ మీద ఒత్తిడి ఉందో, మీకు తప్పని పరిస్థితి ఉందో, రాష్ట్రం అంతా పోలీసులు ఇదే స్థితిలో ఉన్నారని నేను అంటున్నా. ఇలాంటి వాటికి లోబడి ఉన్నటువంటి వారికి నేను చెప్తా ఉన్నా, ఇది మీరు ఇప్పటికైనా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా కూడా ఎవరైతే ఈ ప్రజాగళం సభకి విఘ్నాలు కల్పించడంలో పాత్రదారులుగా ఉన్నారో, సూత్రధారులుగా ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా శిక్ష అనుభవించే తీరాలి. వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి. కేంద్ర ప్రభుత్వానికి, హోంశాఖకి మేము ఫిర్యాదు చేస్తాం. తెలుగుదేశం పార్టీ నుంచి ఈ పార్టీకే జనసేన, అదేవిధంగా బీజేపీ నాయకత్వాలు కూడా దానికి సిద్ధమైనవి. మేము కూడా చెప్తున్నాం, ఎవరైతే ఇలాంటి చర్యలకు పాల్పడి ప్రజల యొక్క భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టాలని ప్రయత్నం చేస్తారో, వారందరికీ కూడా ఈ చర్యలు తప్పవు. ఈ సందర్భంగా పోలీసు వారికి నేను ఒక సూచన కూడా చెప్పదలుచుకున్నా. మీరు ఇలాంటి చర్యలకు పాల్పడి వ్యవస్థను నాశనం చేసి ఈ రాష్ట్రాన్ని అంధకారం చేస్తే దాంట్లో మీ బిడ్డల భవిష్యత్తు కూడా ఉంది, మీ బంధువుల బిడ్డల భవిష్యత్తు కూడా ఉంది. మీరు ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోండి, ఆలోచన చేయండి, ఈ చర్యలు ఎక్కడికి దారితీస్తాయి. ఇలాంటి చీకటి వ్యక్తులకి, ఇలాంటి రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలోకి తీసుకుపోయేటువంటి వ్యక్తులకి సహకరిస్తే రేపటి నాడు మన బిడ్డల భవిష్యత్తు ఏమిటి అనేటువంటి ఆలోచన పోలీసు అధికారులు కూడా చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకని ఈరోజు ఏదైతే పల్నాడులో త్రికోటేశ్వర స్వామి పాదాల చెంత ప్రసన్నాంజనేయ స్వామి వారి సన్నిధిలో జరిగినటువంటి సభ, సాక్షాత్తు దేశ ప్రధాని, ప్రపంచంలోనే ఒక గుర్తింపు కలిగినటువంటి వ్యక్తిగా, ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూసే విధంగా చర్యలు తీసుకున్నటువంటి వ్యక్తిగా నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి చరిష్మా, అలాంటి వ్యక్తి వస్తే మీరు తీసుకున్నటువంటి ఈ వైఫల్యాలు, మీరు తీసుకున్నటువంటి చర్యల్లో వైఫల్యాలు, వీటన్నిటిని కూడా ఆలోచన చేయండి. దీన్ని సమీక్షించుకోవడానికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరిపైన చర్యలు తీసుకోవడానికి పోలీసు ఉన్నతాధికారులు, డీజీపీ కానీ ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ కానీ వెంటనే కూడా చర్యలు తీసుకోవాలి. మేం కూడా మీరు తీసుకోవాలని చెప్పి వదిలిపెట్టట్లా, ఖచ్చితంగా కేంద్ర హోంశాఖకి దీనిపైన ఫిర్యాదు చేస్తాం. సంబంధిత అధికారులపైన ఖచ్చితంగా చర్యలు, ఎవరైతే పల్నాడు ఎస్పీ ఉన్నారో, ఎవరైతే గుంటూరు రేంజ్ డిఐజీ ఉన్నారో, అదేవిధంగా డీజీపీ పైన, ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ పైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా హోంశాఖకి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.